కదా అంటే నువ్వు ఎన్నికలు చేయకు వదిలేసాయి ఈటల రాజేందర్ గెలవాలి ఎక్కడన్నా ఈ మొత్తం ఎన్నికల పర్యటన మొదలైనాక ఈటల రాజేందర్ కు వ్యతిరేకంగా ఎక్కడైనా కేటీఆర్ మాట్లాడిండా కేటీఆర్ కేసీఆర్కు కు వ్యతిరేకంగా ఈటల రాజేందర్ ఎక్కడైనా మాట్లాడిందా నిన్న నా మీద సవాల్ విసురుతున్నాడు నువ్వు భూములు అమ్మకుంట రైతులకు రుణమాఫీ చేయని భూములని అమ్మకుంట రుణమాఫీ చేయి బుక్కెడు బో పెట్టకుంట పిల్లల్ని ఆంబోత్తులాక తయారు చేయి ఏందా రాజేందర్ ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇన్ని వేలెకరాలు కేసీఆర్ కేటీఆర్ అమ్మినప్పుడు ఎప్పుడన్నా ఈ భూములు అమ్మొద్దని ఎప్పుడన్నా ఈటల రాజేందర్ మాట్లాడిందా హైదరాబాద్ చుట్టుముట్టూ విలువైన వేలాది ఎకరాల భూముల్ని అమ్ముకోవడం ఆక్రమించుకున్నప్పుడు రాజేందర్కి ఏ రోజు కూడా ఈ భూములు గుర్తురాలే నేను ప్రజలకు మంచి చేద్దాము ఏదేమైనా సరే మాకు అధికారం ఇచ్చిందే రైతు రుణమాఫీ చేయడానికి పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మేము కంకణబద్ధులమై కమిట్మెంట్తో మేము మాట్లాడుతుంటే అరే ఆయన కష్టపడుతుంది కదా చేస్తా ఉంటున్నాడు కదా చేయని అనాల్చినా హత్య చేస్తావు నువ్వు భూములు అంటే ఎవరికి మద్దతు పలుకుతున్నాడు ఈటల రాజేందరు అంటే చేయొద్దా రైతులకు రుణమాఫీ చేయొద్దా భూములు మీరే అమ్ముకుంటారా మీరే గుచ్చుకుంటారా మీరే ఆక్రమించుకుంటారా దేవుడి భూములు ఆక్రమించుకున్నా నీ మీద ఆయన అన్నాడు ఇప్పటివరకు చర్యలు తీసుకోలే కేసీఆర్ వేల ఎకరాలు ఆక్రమించుకున్నాడని రాయందర్ అన్నాడు ఆయన దాని మీద ఏం జోలు చెప్తలేడు ఢిల్లీకి ఫిర్యాదు చేస్తలేడు అందుకే నేను కేసీఆర్ను సూటిగా డిమాండ్ చేస్తున్నా మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ను గెలిపించడానికి మీ మేడ్చల్ ఎమ్మెల్యే బహిరంగంగానే మాట్లాడిండు గెలుస్తున్నాడు అని అభినందించుండు తక్షణమే మీ మేడ్చల్ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోండి బీజేపీతో మీకు చీకటి ఒప్పందం లేకపోతే లేకపోతే తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళ ఒప్పందం బయటపడ్డది అమాయకంగానో అత్యుత్సాహంగానో మేడ్చల్ ఎమ్మెల్యే ఉన్నది ఉన్నట్టు చెప్పిండు గుండవాళ్ళ కొట్టిండు ఇక కేసీఆర్ కేటీఆర్ గుండువాళ్ళ ఓటుడే మిగిలింది తెలంగాణ సమాజంలో ఇంత స్పష్టంగా ఎన్నికలు దగ్గరకు వస్తుంటే మీ ఎమ్మెల్యే బీజేపీ అభ్యర్థిని నువ్వు గెలుస్తున్నావు అని అభినందించి అల్లైబల్లాయి చేసుకుంటే షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా కనీసం వివరణ కూడా అడగకుండా ఆయన బీజేపీని ఓడిస్తా అని రంకెలేస్తున్నాడు ఆయన మహబినగర్ పోయిందంట తింటుంటేనే రెండుసార్లు కరెంటు పోయిందంట నువ్వు అన్న బకాసూరు నువ్వు అరేనాయన రోజంతా తినడానికి ఎంతసేపు తింటాం పది నిమిషాలు పదిహేను నిమిషాలు తింటాం తిండి తింటే సేమ్ ఇట్లనే హౌల మాటలు మాట్లాడాను సూర్యాపేటలో పోయి పార్టీ హాఫీస్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కరెంట్ పోయిందని నేను మా అధికారులు అడితే వాళ్ళకి అధికారికంగా కనెక్షనే లేదు సార్ వాళ్ళు జనరేటర్ మీద ఉన్నారు ఆ పొట్ట జనరేటర్ల జనరేటర్ల కట్టబెట్టినట్టు ఆగింది సార్ అని మా అధికారులు చెప్పాను మరుక్షణం నేను విచారణకు ఆదేశించిన సూర్యాపేటలో అట్ల కరెంటు పోయిందని అడిగితే అసలు దాని కరెంట్ కనెక్షన్ లేదని చెప్పిన అంటే ఒక పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్న కేసీఆర్కి ఇంత అసహనం ఇన్ని అబద్దాలు ఎందుకు ఏం కొట్టుకపోయింది ఏం మునిగిపోయింది ఏం అధికారం లేకపోతే సస్తమా ఏమైతుందా ఊపిరాకి చచ్చిపోతావు అసలు ఏమన్నా పదేళ్ళు దేశాన్ని బట్టి పీడించిన మోడీని ఎట్లా కూడా బాధ్యత లేకుండా వంద రోజులలో ఐదు గ్యారెంటీలు అమలు చేసి రోజు రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా అమలు చేస్తామని మేం చెప్తుంటే అరే పిల్లగాడు ఏదో తిప్పల పడుతున్నాడు చేని చూద్దాం ఒక ఆరు నెలలు సంవత్సరం సంసారం చేయని పిల్లనో పిల్లగాడో పుట్టని అని అంటే తడవడాను పెద్దోళ్ళు కడపకాడ అడ్డం పడుకున్నట్టుంది నా వ్యాపారం ఏంది జరగొద్దు ఏంది ఉండవద్దు ఏం పోయే కాలము ఏంది దుర్మార్గము అందుకే తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ రిజర్వేషన్లు ఉండాలి అని మీరు అనుకుంటే కాంగ్రెస్ గెలవాలి ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ రిజర్వేషన్లు రద్దు కావాలి అనుకుంటే బీజేపీకి ఓటు వెయ్యాలి మైనారిటీలను మీద పెట్టుకొని ఊరేగుతానే కేసీఆర్ ఇలా బహిరంగంగానే అమిత్ షా ప్రత్యక్షంగా చెప్పిండు రద్దు చేస్తా అని దాని మీద కూడా ఇంతవరకు కేసీఆర్ స్పందించలే నాలుగు శాతాన్ని పన్నెండు శాతం చేస్తాను కొట్టిండు ఉన్నది రద్దు చేస్తాను వాళ్ళు డంక బజాయించి తెలంగాణకు వచ్చి చెప్పారు ఆడిడే చెప్పలే ఈడికే వచ్చి చెప్పారు దాని మీద కూడా కేసీఆర్ పల్లెత్తు మాట మాట్లాడతలేడు